తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న అన్ని సమస్యల పరిష్కారం కోసం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కావడం శుభపరిణామమని సిపిఐ జాతీయ సమితి సభ్యులు పల్లా వెంకట్రెడ్డి అన్నారు. సమస్యల పరిష్కారం కోసం వేసిన కమిటీలతో శాశ్వత పరిష్కారం చూపాలని కోరారు. సిపిఐ జిల్లా కార్యాలయంలో సోమవారం జిల్లా కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ జాతీయ సమితి సభ్యులు పల్లా వెంకట్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విభజన చట్టాలను త్వరగా నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రజలకు ఆరు గ్యారంటీలతో పాటు సంక్షేమ పథకాలను అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, వాటిలో కొన్ని హామీలు అమలు జరుగుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో హామీలు అమలు చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత పది ఏళ్లుగా అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, రేషన్ కార్డు నోచుకోలేదన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఆసరా పింఛన్లను మంజూరు చేసి పేదలను ఆదుకోవాలని కోరారు. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయడానికి వేలం వేయాలని చూస్తుందని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బొగ్గు గనులను ప్రైవేటు సంస్థలకు ఇవ్వాలని నిర్ణయాన్ని సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్నారు. బొగ్గు గనులను నేరుగా సింగరేణి సంస్థకు కేటాయించాలని డిమాండ్ చేశారు. జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంతో పాటు నక్కలగండి రిజర్వాయర్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించి త్వరగా పూర్తి చేయాలని కోరారు. జిల్లా కార్యవర్గ సభ్యులు నలపరాజు రామలింగయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు ఉజ్జిని రత్నాకర్రావు, మల్లేపల్లి ఆదిరెడ్డి, జిల్లా సహాయ కార్యదర్శులు పల్లా దేవేందర్ రెడ్డి, లొడంగి శ్రవణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు పబ్బు వీరస్వామి, బంటు వెంకటేశ్వర్లు, బొడ్డుపల్లి వెంకటరమణ, are Anjachari, Guruja Ramachandram, Baluguri Narasimha, T Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.